Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY మెట్రో స్టేషన్కి ఆపోజిట్ మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు HI-TECH CITY మెట్రో స్టేషన్కి ఆపోజిట్ మనకు my home Navdeep gated కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది సేల్కి ఉందండి. ఆ కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, అమ్యూనిటీస్ అనేటివి మనకి కొంతవరకు అయితే ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ కమ్యూనిటీ మనకు 10 ఏకర్స్లో లొకేట్ అయి ఉందండి. And main hitech city prime లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఏరియా. మనకు రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా చూసుకున్నా కానీ లేదా మనకు రోడ్ యాక్సెస్ వైజ్గా చూసుకున్నా IT కారిడార్కి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుంది. అండ్ మంచి ప్రైమ్ లొకేషన్లోనే మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉందండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ 2094 స్క్వేర్ ఫీట్ అండి. East facing main entrance. And మనకి ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. కంప్లీట్గా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారండి. అండ్ మీకు ఇంతసేపు drawing area, living area, dining space, మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది కవర్ చేశాను. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. కంప్లీట్గా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన కండిషన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు. కిచెన్ ఏరియా వచ్చేసేసరికి కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక ప్యాంట్రీ లేదా స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ యూటిలిటీ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఆ స్పేస్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాదాపూరు, HI-TECH CITY ఈ సరౌండింగ్ లొకాలిటీ మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రో యాక్సెస్ ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఎవరైతే ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్నారో విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఎగ్జాక్ట్గా మనకి మెట్రో స్టేషన్ ఆపోజిటే ఉంటుంది, మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. అండ్ కమర్షియల్ జోన్లో ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ లొకాలిటీ ఏదైతే మన కమ్యూనిటీ లొకేట్ అయ్యిందో ఇక్కడ per square yard cost 2 to 2.5 వరకు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ అనేది ఉందండి. అండ్ మనకి లివింగ్ ఏరియాకి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ కవర్ చేశాను. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ 10 ఏకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 556 ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అందులో 2 BHK, 3 BHK units అంటే కన్స్ట్రక్షన్ చేసింది.
అండ్ ఇది GHMC అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్టు. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ 3 BHK ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేరే 79 స్క్వేర్ యార్డ్స్ UDS వచ్చిందండి. మనకు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ల్యాండ్ ప్రైస్ ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో ఆ వాల్యూని బేస్ చేసుకొని ఏదైతే 79 square yards land share ఉందో దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే ల్యాండ్ ప్రైస్కి ఆల్మోస్ట్ 80% వాల్యుయేషన్లో మనకు ల్యాండ్ ప్రైస్ వస్తుంది. ఆ ల్యాండ్ ప్రైస్కి మనకు HI-TECH సిటీలో 3 BHK flat అనేది అవైలబుల్ ఉందండి. ఈ 3 BHK పోర్షన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీలో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్, మన గ్రోసరీ స్టోరు, చాలా అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ప్రొవైడ్ చేశారు. మెయింటెనెన్స్ బాగుంటుంది ఈ కమ్యూనిటీలో. అండ్ బెడ్రూమ్లో చూడండి, ఫ్లోరింగ్ అంతా వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, ప్రతి బెడ్రూమ్లో బెడ్ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీ ఓనర్స్ వేరే గేటెడ్ కమ్యూనిటీలో విల్లాని పర్చేస్ చేసుకున్నారండి. అక్కడికి రీలొకేట్ అవుతున్నారు. అందువల్ల ఈ ఫ్లాట్ని సేల్కి పెడుతున్నారు. ఇప్పటివరైతే ఎవరు టెనెంట్స్ స్టే చేయలేదండి. ప్రాపర్టీ ఓనర్సే కొన్నప్పటి నుంచి స్టే చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన wardrobe, storage space, dressing unit ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మనకి దీనికి డెడికేటెడ్గా పార్కింగ్ స్పేస్ వచ్చేసి మనకు 260 square feet, 260 square feet size parking area అనేది ప్రొవైడ్ చేశారండి. అందులో మనకు పెద్ద కార్ అయితే ఒక సింగిల్ కార్ పార్కింగ్ సరిపోతుంది. ఒకవేళ మనకు 260 స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే 2 కార్ పార్కింగ్ కూడా సరిపోతుందండి. కమ్యూనిటీలో మనకు కామన్ పార్కింగ్స్ కూడా చాలా వరకు ప్రొవైడ్ చేశారు. ఇవి ఛార్జింగ్ స్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మోడ్రన్ గేటెడ్ కమ్యూనిటీస్లో ఎలాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయో ఈ గేటెడ్ కమ్యూనిటీలో కూడా మనకు అవే అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ గ్రీనరీకి ఇంపార్టెన్స్ ఉందండి కమ్యూనిటీలో వచ్చేసి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, పార్క్స్, మనకు వాకింగ్ ట్రాక్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.